Audio Jungle.
అడవిని ఆనుకొని ఉన్న సైదాపురం అనే గ్రామంలో ఓ ఇంటి ముందు ఒక కోడిపుంజు ధాన్యం తింటుంది. అటుగా వెళ్తున్న ఓ నక్కకు బలిష్టంగా ఉన్న ఆ కోడిని చూడగానే నోరూరింది. ఎలాగైనా దానిని తినాలి అనుకుంది. దాని దగ్గరకు వచ్చి, కోడి మిత్రమా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీ కూత కూడా చాలా మధురంగా ఉంది. ఏది ఒకే ఒక్కసారి నా కోసం కూత పెట్టవా అని ఆ జిత్తులు మారి నక్క కోడిని అడిగింది. దాని పొగడ్తలకు ఆ కోడి పొంగిపోయింది. తన గొంతు సవరించుకొని కళ్ళు మూసుకొని కుక్కరుకో అంటూ గట్టిగా కూత పెట్టింది. అదే క్షణంలో నక్క అమాంతం కోడిపైన దూకింది. దాని నోటికి కరుచుకొని అడవిలోకి పరుగు తీసింది. అయ్యో, ఈ నక్క మాటలు నమ్మి ప్రాణం మీదకు తెచ్చుకున్నానే అని కోడి మనసులో అనుకుంటూ బాధపడింది. నక్క పరుగెత్తుతుండగా అదే సమయంలో ఓ వేట కుక్కల గుంపు నక్కను చూసి దాన్ని వెంబడించడం మొదలుపెట్టింది. నక్క భయంతో ఇంకా వేగంగా పరుగులెత్తసాగింది. ఇదంతా గమనించిన కోడికి వెంటనే ఒక ఉపాయం తట్టింది. నక్క మిత్రమా, ఆ వేట కుక్కలు నిన్ను వెంబడించడం లేదు. అవి నా కోసం నీ వెంట పడుతున్నాయి. నువ్వు ఓ క్షణం ఆగి నన్ను నువ్వే ముందుగా పట్టుకున్నావు కాబట్టి నేను నీకే చెందుతానని వాటితో చెప్పు. అప్పుడు అవి వాటి దారిన అవి వెళ్ళిపోతాయి అని నక్కతో అంది. కోడి సలహా బాగుందని అనుకున్న నక్క ఒక చెట్టు పక్కన ఆగింది. వెనక్కి తిరిగి కోడి చెప్పినట్లుగా చేద్దామనుకొని నోరు తెరిచింది. అదును కోసం చూస్తున్న ఆ కోడి తప్పించుకొని పక్కనే ఉన్న చెట్టుపైకి ఎక్కి ఓ కొమ్మ పైన కూర్చుంది. వేట కుక్కలు వచ్చి నక్క మీద దాడి చేశాయి. అతి కష్టం మీద అది తప్పించుకుంది. వేట కుక్కలు వెళ్ళిపోయిన తరువాత ఆ కోడి చెట్టు దిగి అక్కడి నుంచి తన నివాసానికి చేరుకుంది.